So coming back to television, కొంతమంది బ్రహ్మాండంగా రాసి బ్రహ్మాండంగా డెలివరీ చేస్తారు. లారెన్స్ ఓ'డొన్నెల్ అలాంటి వాళ్ళలో ఒకడు. అతను the last word with Lawrence O'Donnell అని ఒక షో ఉంటుంది MSNBCలో. అతని ఓపెనింగ్ మోనోలాగ్ మాత్రం ప్రతిసారి చూస్తాను, ఎందుకంటే బ్రహ్మాండంగా రాస్తాడు. అతను ప్రొఫెషనల్ రైటర్. యాక్చువల్గా వెస్ట్ వింగ్ అనే ఒక టీవీ షో, విపరీతమైన super hit TV show, political show, 2000లోనో 99లోనో start అయ్యి 6-7 సీజన్లు వచ్చింది. దానికి ఫస్ట్ ఫ్యూ సీజన్స్ తనే రాశాడు. చాలా ఎపిసోడ్స్ బ్రహ్మాండంగా రాశాడు. అంత పవర్ఫుల్ షో, పాపులర్ షో, దానికి రైటర్ అతనే. MSNBCలో వారానికి 4 రోజులు ఒక గంట పాటు చేస్తాడు ఈ show, the last word with Lawrence O'Donnell. ఈరోజు అక్టోబర్ 1వ తారీఖు, సెప్టెంబర్ 30వ తారీఖు లారెన్స్ ఓ'డొన్నెల్ షోలో తను డెలివరీ చేసిన మోనోలాగ్ని నేను మీకు స్వేచ్ఛానువాదం చేసి మీకు తెలుగు భాషలో తీసుకురాదలుచుకున్నాను. ఆయన ఇంగ్లీష్లో అద్భుతంగా చెప్పాడు. లారెన్స్ ఓ'డొన్నెల్ ఇంగ్లీష్ వ్యాఖ్యానాన్ని తెలుగులోకి చక్కగా అనువదించగల సమర్థత నాకుందని నేను భావించినప్పటికీ అతని వ్యాఖ్యానాన్ని అతని స్టైల్లో డెలివరీ చేయగల సమర్థత నాకుందని నేను అనుకున్నాను. అందుకనే కొన్ని సెకండ్ల పాటు అతని వ్యాఖ్యానం బిగినింగ్ లో మీకు చూపించి ఆ తర్వాత నేను తెలుగులో అందుకుంటాను.
The United States of America is facing an emergency tonight. And no, it is not the emergency of the clock ticking to midnight without legislated funding for the American government. We've seen that clock tick to midnight before on nights like this. The emergency the United States of America is facing tonight is an emergency the United States of America has created for the world. And that emergency is that the President of the United States, in his public appearance today, proved that he is mentally incapable and emotionally incapable of fulfilling his constitutional duties as President of the United States. In other words, there is no President of the United States as we knew it.
అమెరికాకి ఈ రాత్రి ఒక పెద్ద ఎమర్జెన్సీ వచ్చి పడింది. కాదు, అర్ధరాత్రి గంట కొట్టంగానే డబ్బులు లేక ప్రభుత్వం మూతపడబోతోందన్న ఎమర్జెన్సీ కాదు ఇది. ఎందుకంటే ఆ గంటలు కొట్టడం, ప్రభుత్వం మూతపడటం మనం ఇంతకు ముందే చూసాం. ఈ రాత్రి అమెరికాకు వచ్చిన ఎమర్జెన్సీ ఏంటంటే ప్రపంచం కోసం మనమే సృష్టించుకున్న ప్రమాదం అది. ఆ ఎమర్జెన్సీ ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ఈ రోజు అందరి ముందుకొచ్చి మాట్లాడిన తీరు చూస్తే ఆయన మెదడు సరిగ్గా పని చేయడం లేదు అని, తన భావాలు తన అదుపులో లేవు అని. అంటే సింపుల్గా చెప్పాలంటే 2.5 శతాబ్దాలుగా మనం చూసిన, మనకు తెలిసిన అధ్యక్షుడు ఇప్పుడు లేరు.